Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ కనుక వీడియోస్, రెసిపీస్ నచ్చుతున్నాయి అనుకుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. అయితే ఇంక ఇవాళ నేను లంచ్ బాక్స్లోకి ఏం చేస్తున్నానంటే, సండే రోజు బొమ్మిడాయిలు రొయ్యలు తీసుకున్నాను కదా, సో చికెన్ ఆ రోజే వండేసాను. అయితే బొమ్మిడాయిలు ఉన్నాయి, సో బొమ్మిడాయిల పులుసు అయితే చేస్తున్నాను. అయితే బొమ్మిడాయిల పులుసులో పులుసు కూడా పిల్లలు తినరు అనమాట. ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే చేపల పులుసు కానీ ఏదైనా చేసినప్పుడు దాంట్లో ఎగ్స్ బాయిల్ చేసేసేసి వాళ్ళకి తెలియకుండా నేనే కలిపి పెడతా ఇంట్లో అయితే. ఇంకా స్కూల్లో కదా, స్కూల్లో మామూలుగానే నేను బెండకాయ పులుసు, ములక్కాడ పులుసు అవి కూడా తినరు వాళ్ళు, కలిపి పెడితేనే తింటారు. సో ఇంకా ఈ చేపల పులుసు ఏం తింటారు? సో అందుకని చెప్పి వాళ్ళకేమో ఇంకా పన్నీర్ అయితే వండుతున్నాను. పిల్లలకేమో పన్నీరు, నాకు మా వారికేమో బొమ్మిడాయిల పులుసు అయితే చేసుకుంటా ఉన్నాం అనమాట. పులుసు అయితే నిజంగా ఎంత బాగుందో. అయితే ఇంకా రెండు స్టవ్ల మీద రెండు కడాయిలు పెట్టేశాను. ఒక దాంట్లో ఏమో పోపు ఏం వేయను, అంటే పన్నీర్ కర్రీకి పోపు వేయం కదా, సో ఆయిల్ వేసేసి అందులో ఒక పెద్ద సైజు ఆనియన్స్ రెండు తీసుకున్నాను. ఒకటేమో పన్నీర్ కర్రీకి, ఇంకోటేమో చేపల పులుసుకి. సో ఒక కడాయిలో ఏమో ఉల్లిపాయలు వేసేసి సిమ్లో పెట్టి అది వేగుతూ ఉంది. ఇంకొక కడాయిలో ఏంటి అంటే చేపల పులుసుకి పోపు పెట్టుకున్నాను అనమాట. పోపు అంటే అదే ఆవాలు, ఒక పావు స్పూన్ ఆవాలు, కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర. అవేంటి అంటే నేను నెల్లూరు అమ్మాయిని కదండి, ఖచ్చితంగా నేను ఎప్పుడు చేపల పులుసు చేసినా, బెండకాయ పులుసు చేసినా, గుడ్లు పులుసు చేసినా, ఏ పులుసు చేసినా కొంచెమైనా సరే ఆవాలు అవి అయితే వేస్తానమాట. ఆవాలు మెంతులు ఖచ్చితంగా వేస్తాను. ఇంకోటి ఏంటి అంటే చేపల పులుసు అంటే కంపల్సరీగా వేసేది టమాటా, మామిడికాయ. సో అంటే నెల్లూరు చేపల పులుసు అంటే ఖచ్చితంగా టమాటా మామిడికాయ అయితే వేయాలి. కాకపోతే ఇంక ఇప్పుడు మామిడికాయలు అయితే లేవు కదా, సో ఇంకా 1 మంత్ వెయిట్ చేస్తే వచ్చేస్తాయి. నాకు తెలిసి బహుశా ఇప్పుడు మార్కెట్లో ఉండే ఉంటాయి. సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి మామిడికాయలు మనకి నెక్స్ట్ మంత్ బాగా దొరికేస్తాయి, పచ్చి మామిడికాయలు. సో ఇప్పుడు ఏంటి అంటే లేదు, అందుకే టమాటాని అయితే మాత్రం వేసుకుంటున్నాను. సో ఫస్ట్ paneer curry అయితే ఉల్లిపాయలు వేగిపోయాయి. ఉల్లిపాయ వేగిన తర్వాత 2 టమాటాలు, మొత్తం 4 టమాటాలు అయితే చాప్ చేసుకున్నాను. దాంట్లో 2 టమాటాలు ఏమో పన్నీర్ కర్రీలో వేసాను. తర్వాత టమాటాలు వేసేసిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఇంకా ఉప్పు, కారము, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, ఇవన్నీ కూడా రెగ్యులర్ స్పైసెస్ అనమాట. మీరు తినే కారాన్ని బట్టి అవన్నీ వేసుకోండి. అయితే మనకి ఎప్పుడైనా సరే బాగా గ్రేవీ, మంచి కలరు, బాగా చిక్కగా రావాలి అంటే ఉల్లిపాయ టమాటా అవన్నీ బాగా ఏగాలన్నమాట. సో అందుకని ఏం చేశానంటే సిమ్లో పెట్టేశాను. నూనె అంతా పైకి వచ్చే వరకు టమాటా ఉల్లిపాయ బాగా వేగుతుంది. అలాగే ఇంకా అన్నీ వేసేసాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ. సో అదంతా కూడా మంచిగా మగ్గిన తర్వాత పన్నీర్ వేసుకోవడమే అనమాట. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ కూడా ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు అందులో టమాటాలు అయితే వేసేసాను. అదే చెప్పా కదా 4 టమాటాలు, 2 టమాటాలేమో చేపల పులుసులోకి, 2 టమాటాలేమో పన్నీర్ కర్రీలోకి. జీడిపప్పు అయితే వేయట్లేదు. చపాతీలోకి అట్లా అయితే పన్నీర్ కర్రీలో జీడిపప్పు వేస్తాను. అన్నంతో తినేటప్పుడు మాత్రం నేను జీడిపప్పు వేయను అనమాట. అంటే బగారా రైసు, గీ రైసు, కొంచెం ఏదైనా ఫ్లేవర్డ్ రైస్ ఉంటుంది కదా, సో అలా చేసేటప్పుడు మాత్రమే జీడిపప్పు వేస్తాను. ప్లెయిన్ అన్నంతో తినేటప్పుడు టమాటా ఉల్లిపాయతోనే బాగుంటుంది. ఆ తర్వాత ఇంక ఇక్కడేమో చింతపండు రసం తీసుకున్నాను. నేను ఇక్కడ కొంచెం పులుసు ఉండేలాగా పెట్టుకుంటున్నాను. ఒక 50 గ్రాముల చింతపండు, దాంట్లోనే ఒక పెద్ద స్పూన్ తోటి ఒక 1, 1.5 స్పూన్ కారము, 1 స్పూన్ ధనియాల పొడి, పసుపు ఒక పావు స్పూను, రుచికి సరిపడా ఉప్పు. మామూలుగా అయితే ఆవాలు మెంతులు పొడి అయితే వేస్తే బాగుంటుంది. కాకపోతే ఇంక ఉదయాన్నే అంత టైం ఉండదు కదా, సో పోపులో వేసాను కాబట్టి ఆవాలు మెంతులు, సో ఇంక అంటే ఆ పొడి వేయకపోయినా సరే ఆ ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట. అంతేనండి. ఇంకా వేరే వేరే ఏమి అందులో అయితే వేయను, అంతే సింపుల్. నెల్లూరు చేపల పులుసు అంటే చాలామంది అమ్మ నెల్లూరు చేపల పులుసా అని చెప్పి కొంచెం పెద్ద రెసిపీ లాగా భయపడుతూ ఉంటారు. చాలామంది చేపల పులుసు జోలికి వెళ్ళరు. కానీ బెండకాయ పులుసు, ములక్కాడ పులుసు ఎలా వండుకుంటామో ఇది కూడా అంతే కదండి. అంటే అంటే కొంతమంది చెప్తున్నా, కొంతమంది భయపడతారు బిర్యానీ అన్నా చేపల పులుసు అన్నా అమ్మో అదేదో పెద్ద రెసిపీస్ లాగా భయపడతారు. నన్ను అడిగితే ఆ రెండే చాలా ఈజీగా అయిపోతాయి. సో అంటే ఇప్పుడు యూట్యూబ్ వచ్చిన తర్వాత కుకింగ్ చాలా ఈజీ అయిపోయిందిలేండి. తెలియని రెసిపీస్ కూడా చాలామంది షేర్ చేస్తున్నారు కాబట్టి మనం ట్రై చేస్తున్నాము, అవి ఈజీ అయిపోయింది. ఇది వరకైతే మనకి ఇంత ఇది లేదు కదా, సో అప్పుడు కొంచెం కష్టమే. ఇప్పుడు ఏంటి అంటే అన్నీ మనకు కనిపిస్తున్నాయి కాబట్టి మనకి నచ్చింది చూసి చేసుకోవచ్చు. సో ఇంకా అదైతే పులుసులు ఉడకాలి. పన్నీర్ కర్రీలో కూడా అది బాగా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. ఈ లోపల ఇంకా ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను పిల్లలకి. సో చూసారా, పల్లీ చట్నీతో పాటు కారం అనమాట. సో కారపొడి ఉంది, కారం ఉంది, అల్లం పచ్చడి ఉందండి. రోజు పల్లీ చట్నీ కామనే, కానీ పల్లీ చట్నీతో పక్కన ఇంకోటి ఏదైనా సైడ్ డిష్ ఏంటి అంటే ఒక్కొక్కసారి అల్లం పచ్చడి, ఒక్కొక్కసారి కారము, ఒక్కొక్కసారి కారపొడి, ఈ మూడిట్లో అప్పుడు కొంచెం తినాలనిపిస్తుంది అనమాట. సో ఇంక ఇవాళ ఏంటి అంటే కారం వేసుకొని, అదే ఎర్రగారం అంటాం కదా, సో అదైతే వేసుకొని తిన్నాము. అయితే ఇంకా ఇదిగోండి ఇక్కడ టమాటా ఉల్లిపాయ బాగా మగ్గిపోయాక వాటర్ వేసాను కదా, సో వాటర్ వేసి ఏమంటే పంచదార కూడా వేసానండి పన్నీర్ కర్రీలో కొంచెం. అంటే టమాటా వేసాను కదా, చేపల పులుసులో వేయలేదు కానీ పన్నీర్ కర్రీలో వేసాను. ఒక్క స్పూన్ వేసాను. సో వాటర్ అంతా మగ్గిన తర్వాత పన్నీర్ పీసెస్ కూడా కొంచెం పెద్ద పెద్ద పీసెస్గానే కట్ చేసేసాను. అవి వేసేసిన తర్వాత కొంచెం కసూరి మేతి యాక్చువల్గా ముందే వేయాలి ఆయిల్లో, మర్చిపోయాను నేను. సో అందుకే లాస్ట్లో కొంచెం కసూరి మేతి వేసేసాను అనమాట, అంతే. సో ఆయిల్ అంతా పైకి వచ్చేసి బాగా గ్రేవీ అంతా దగ్గర పడిపోయింది అనుకోండి, పీసెస్ కూడా ఉప్పు కారం పట్టుకొని బాగుంటాయి. సో దగ్గరకు అయిపోవాలి పన్నీర్ అంతా కూడా. ఆ తర్వాత ఇంకా చేపల పులుసు అయితే హాఫ్ పులుసు కొంచెం బాగా చిక్కగా అవ్వాలి. చిక్కగా అయిన తర్వాతనే చేపలు వేయాలి. ఎందుకంటే చేపల్లో ముందే కనుక వేసేసామంటే చేపల్లో నుంచి కూడా కొంచెం వాటర్ వస్తుంది. సో పులుసు అనేది పలచబడిపోద్ది. ఎక్కువసేపు చేప ఉడికింది అంటే ముక్క చిదిరిపోద్ది కదా. సో అందుకని చెప్పి ఫస్ట్ పులుసు అయితే ఒక హాఫ్ ఉడకాలి. ఉడికిన తర్వాత చేప ముక్కలు వేసేసి పైన కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసాను. ఉంటే మామిడికాయ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. సో మూత అయితే పెట్టేశాను. కర్రీస్ అయితే అయిపోయాయి. ఇంకా బాక్సులు ప్యాక్ చేయాలి. ఇంకా వీళ్ళేమో పిలుస్తూనే ఉంటారు, అమ్మ అదెక్కడా ఇదెక్కడా అని చెప్పేసి. ఏంటంటే కార్డ్బోర్డ్స్కి ఇదేంటి ఏవేవో అడుగుతున్నారండి, ప్లాస్టర్లు, తర్వాత సిజరు, తర్వాత ఏవో వాళ్ళకి ఏవో ప్రాజెక్ట్ వర్క్ ఉందని చెప్పేసి 1 వీక్ నుంచి తినేస్తున్నారు. ఇంట్లో ఈ కార్డ్బోర్డుని పడేయలేక, పెట్టుకోలేక, ఎందుకంటే కంపు కొడుతున్నాయి అవేమో. పడేస్తానంటే మా వారు ఒప్పుకోవట్లేదు, అవి ఉంచు కావాలి అని అంటున్నారు. సో ఒకటి అవసరమైతే ఇన్ని ఇన్ని కట్ చేసి పక్కన పెట్టారనమాట. సో నాకెందుకో అవి ఉంటే చిరాకు, వాటి స్మెల్ బ్యాడ్ స్మెల్ వస్తాయండి అవి. అరే తల దూకోవడం కూడా రాకపోతే
అది రావట్లేదు. ఐడి కార్డ్ వేసుకో. జాబ్లో ఉంది. ఓకే, పోయింది.
ఇదెందుకు రా ఉక్క పెడుతుంటే స్టైల్ కోసం వేసుకెళ్తున్నట్టు, సరదా కోసం వేసుకెళ్తున్నట్లేదు.
ఒరే హెయిర్ కార్డ్ పోయింది. కావాలని అంటున్నాడు.
ఆ తర్వాత ఇంక పిల్లలైతే రెడీ అయిపోయారు. పవర్ పోతుంది వస్తుంది, పోతుంది వస్తుంది. నాకు వీడియో అప్లోడ్ చేయడానికి కూడా బాగా కష్టమైపోతుంది. సమ్మర్ కూడా రాకముందే పవర్ కట్స్ ఉన్నాయి. ఇంకా సమ్మర్లో ఎలా ఉంటుందో ఊహించుకుంటేనే భయం వేస్తుందండి పవర్ కట్స్ గురించి. ఈ లోపల ఒక ఇన్వర్టర్ ఏదైనా తీసేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా ఇదిగోండి కర్రీ అయితే అయిపోయింది, పిల్లలకి పెట్టేశాను. ఇంకా అలాగే చేపల పులుసు కూడా అయిపోయిందనమాట. ఇదిగోండి, అయితే పులుసు మాత్రం నిజంగా చాలా బాగుంటుందండి. అయితే ముందు రోజు నైట్ కనుక చేసుంటే ఇంకా చాలా బాగుండేది, కాకపోతే ఇంకా కుదరలేదు. సో పులుసు చూసారా ఇలాగా, అంటే కొంచెం పులుసు ఉండేలాగానే పెట్టాను అనమాట. అయితే చేప ముక్కలు ఇవి పావు కేజీ బొమ్మిడాయిలండి. పావు కేజీకి కరెక్ట్గా 12 పీసెస్ వచ్చాయి. మా ఆయన ఏమో పక్క నుంచి ఎక్కువ వేయద్దు చేప ముక్కలు, ఎక్కువ వేయద్దు తినలేను స్కూల్లో అని అంటున్నారు. సరే అని రెండే రెండు ముక్కలు వేసాను. అయితే ఇక్కడ ఏంటి అంటే చేపల పులుసు కారంగా చేసుకుంటాం కదా, ఎవరైనా సరే చేపల పులుసు అంటే పులుపు కారం ఖచ్చితంగా ఎక్కువే పడుతుంది. అయితే మీరు దాంట్లో బటర్ వేసుకొని తినండి. అంటే వెన్నపూస ఉంటుంది కదా, సో వైట్ కలర్లో ఉన్న వెన్నపూస కానీ లేకపోతే ఇలా బటర్ కానీ వేడివేడి అన్నంలో చేపల పులుసు కొంచెం వెన్న కలుపుకొని తింటే చాలా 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 బాగుంటుందండి. నిజంగా ఎంతలా చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. కారం లేకుండా, కారం అంటే కొంతమంది ఇప్పుడు మా వారు లాంటి వాళ్ళు ఏంటంటే కారం ఎక్కువ తినరు. సో చేపల పులుసుని బాగా ఎంజాయ్ చేయాలి అంటే వెన్నపూస కనుక కలుపుకొని తింటే కారం లేకుండా కమ్మగా చాలా బాగుంటుంది అనమాట. అంటే ఆ పులుపు ఉంటుంది కదా, సో ఆ పులుపు కారం బాగా బ్యాలెన్స్ అవుద్ది అనమాట. సో అందుకని చెప్పేసి ఇంక మా వారికి అన్నంలో ఒక 2 బటర్ క్యూబ్స్ అయితే పెట్టాను. సో అది కొంచెం కరిగిపోయి అన్నం అంతా స్ప్రెడ్ అవుతుంది కదా, చాలా బాగుంటుంది. అలా అని చెప్పి బటర్ తినమన్నాను కదా అని చెప్పి నెయ్యి అయితే వేయొద్దు, ఎందుకంటే చేపల పులుసులో నెయ్యి అస్సలు బాగోదు. సో నెయ్యితో మాత్రం తినకండి, అయితే ప్లెయిన్గా తినండి చేపల పులుసు అన్నము. లేదు అనుకుంటే ఇలా వెన్న కానీ బటర్ కానీ వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. సో ఇంక మా వాళ్ళకైతే బాక్స్ పెట్టేసి పంపించేసాను. ఇంకా నైట్కి వంట చేసే పని కూడా లేదనమాట, ఎందుకంటే చేపల పులుసే నైట్కి కూడా సరిపోద్ది. కాకపోతే రాగి సంగటి చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంక కుదరలేదు.
పొద్దున్నే కదండి, ఇంకా అలాంటివన్నీ కూడా ఇంట్లోనే ఎంజాయ్ చేయాలి. సో అయినా మా ఆయన పెద్దగా రాగి సంగటి అయితే ఏం తినరు. సో నాకు ఒకవేళ చేసుకునేలా ఉంటే నైట్కి కొంచెం రాగి సంగటి చేసుకుంటే నా వరకు బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాను, చూడాలి మరి. అయితే ఇంక మొత్తం గ్యాస్ అంతా క్లీన్ చేసేసి ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంక ఇంట్లో పనులు అయితే ఉంటాయి కదండి. ఇది మాత్రం ఎప్పుడు రొటీనే ఏ ఆడవాళ్ళకైనా సరే. సో నేను ఏం చేస్తానంటే ఒక్కొక్కసారి నాకు మెయిన్గా వాయిస్ ఓవరు ఇప్పుడు ఇస్తానన్నమాట. అంటే నిన్న వీడియో తీయడము, అది నైట్కి వీడియో ఎడిట్ చేయడము, మళ్ళీ మార్నింగ్ వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వడము. సో ఇట్లా అయిపోతూ ఉంది. సో ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఇంక నేనైతే పడుకున్నాను. అంటే ఇంట్లో పని అంతా అయిపోయాక ఇంక ఇవాళ ఫ్రెష్ అయిపోయి పడుకునేసాను. నిద్రపోయి లేచానండి ఇప్పుడే. అజియో ఆర్డర్ వచ్చింది, నిద్ర లేపేశారు. లక్కీకి ఎప్పటి నుంచో చూస్తున్నాను, వైట్ కలర్ హుడ్డీ అడుగుతూ ఉన్నాడు అనమాట. అయితే ఇప్పుడైతే అంటే మొన్న కనిపించింది. సో యాక్చువల్గా ఇప్పుడు హుడ్డీలు అవసరం లేదు, ఎందుకంటే వింటర్ అయిపోయింది, సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి. కాకపోతే ఇంకా వాడు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు అని చెప్పేసి సరేలే ఆఫర్లో వస్తుందని చెప్పి పెట్టా, తర్వాత ఎప్పుడైనా యూజ్ అవుద్ది కదా అని. సో చూపిస్తాను.
సో ఇదిగోండి, ఇది అనమాట క్రీమ్ కలరు హుడీ, బాగుంది. 350కి ఓకే, సూపర్ క్వాలిటీ కాదు కానీ పర్లేదు బాగానే ఉంది. ఆఫర్లో వచ్చింది అనమాట. ఇదైతే 500 ఉండింది, 350కి వచ్చింది. అయితే ఇంకా ఇలాంటిది ఇంకొకటి పెట్టాను, ఒకటి హుడ్డీ, ఇంకోటేమో స్వెట్ షర్ట్ లాగా ఉంటుంది కదా, సో ఫుల్ స్లీవ్స్ వచ్చి ఉంటాయి టీ షర్ట్, అది పెట్టా. అది 480, అదే అరౌండ్ 500 పడింది అది. సో రెండు నచ్చాయి. ఇప్పుడు ఆఫర్ రావాలి అంటే ఇది కూడా యాడ్ చేయాలన్నమాట. సో అందుకని ఇది పెట్టాను. కాకపోతే క్యాన్సిల్ చేయడం అయితే మాత్రం మర్చిపోయాను. ఇది వైట్దే, ఇంకొకటి పెట్టింది వైట్దే, రెండు వైట్వే, అది క్రీమ్ కలరు. సో అది వచ్చిన తర్వాత చూసి ఇది బాగుందో అది బాగుందో వేసుకుంటే చూసి ఒకటి ఉంచి ఇంకోటి అయితే రిటర్న్ పెట్టేస్తాను, మళ్ళీ రెండు వైట్ ఎందుకులే అని చెప్పి. ఆ తర్వాత ఇంకా ప్యాంట్స్ అయితే పాపం మా పెద్దోడికి కొంచెం హైట్ వస్తున్నాడు కదా, సో దానివల్ల అస్సలు ప్యాంట్లు అన్నీ పొట్టయిపోయాయండి. బట్టలు ప్యాంట్లు అయితే బోల్డ్ ప్యాంట్లు, కానీ అన్నీ పొట్టయిపోయినాయి. అవేమో విష్ణుకు కూడా సరిపోవు ఇప్పుడు. ఇంకా గౌతమ్కి ఇస్తే గౌతమ్కి కొన్నేమో సరిపోతున్నాయి, ఎందుకంటే వాడు పొట్టి కదా, వాడు కొంచెం బొద్దుగా ఉన్నా సరే పొట్టి కదా, సో వాడికి కూడా సరిపోవు అనమాట కొన్ని అయితే. ఇంకా అట్లాగా బట్టలన్నీ పక్కన పెడతాను, తర్వాత ఇయర్లీ వన్స్ ఎవరికైనా ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. సో అందుకని ప్యాంట్లు పొట్టు అయిపోయాయి కదా, అందుకని చెప్పేసి ప్యాంట్ అయితే ఒకటి పెట్టాను. ప్యాంట్ అయితే 350 బ్లాక్ కలర్ పెట్టాను. బాగుంటే అందులోనే ఇంకొక 2-3 ప్యాంట్లు పెడదాంలే అని, ఎందుకంటే కలర్స్ ఉన్నాయన్నమాట. అది కాటన్ ప్యాంటే కానీ ఎలా ఉందంటే కొంచెం స్ట్రెచబుల్ బాగుంది ప్యాంటు, వాడు కరెక్ట్గా సరిపోయింది. సో ఇంకా అది అలా ఆ రెండు అయితే మాత్రం ఇంకా అలా పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా కరెక్ట్గా వాళ్ళు వచ్చే టైం అయిందండి. నేను మధ్యాహ్నం పడుకొని తప్పు చేశాను. యాక్చువల్గా నేను ఏంటి అంటే కేక్ చేద్దాం అనుకున్నాను మధ్యాహ్నము, అంటే పిల్లలు రాకముందే చేసేస్తే ఈవినింగ్ స్నాక్ లాగా కూడా ఉంటుంది,
స్కూల్కి బ్రేక్ పట్టుకెళ్ళడానికి కూడా ఉంటుంది కదా అని చెప్పి సో chocolate rava cake చేద్దాం అనుకున్నానండి. మామూలుగా మనం గోధుమ పిండితో చేస్తూనే ఉంటాను, మైదాతో చేస్తాం, గోధుమ పిండితో చేస్తాము, rava cake చేస్తాం కదా. సో రవ్వ కేక్ని చాక్లెట్ పౌడర్తో చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే నిద్ర వచ్చేసి పడుకుని పోయాను. సో ఇంకా కరెక్ట్గా అంటే ఏజియో అతను ఫోన్ చేయడం ఒక అందుకు మంచిదే అయ్యింది, ఎందుకంటే ఇంకా ఆల్మోస్ట్ 4:20 అలా అయిపోయిందనమాట. సరే అని చెప్పి మంచి నిద్ర అండి. అయితే ఇంక పిచ్చ హెడేక్ వస్తూ ఉంది నాకైతే, అందుకనే టీ అనమాట. అయితే ఒక డీల్కి వచ్చామన్నమాట. మా వారు అంటున్నారు ఈవినింగ్ అయినా టీ పెట్టవే బాబు, హెడేక్ వచ్చేస్తుంది స్కూల్ నుంచి రాగానే గ్రీన్ టీ వద్దు అని. మార్నింగ్ టైం ఏంటి అంటే గ్రీన్ టీ తాగుతాను, ఈవినింగ్ మాత్రం ఒక కప్పు టీ అయితే ఖచ్చితంగా కావాలి, బాగా హెడేక్ వస్తుంది అని చెప్పేసి అన్నారు. సో అందుకని చెప్పేసి ఇంకా ఈవినింగ్ అయితే టీ పెడుతున్నాను. సో మార్నింగ్ మాత్రం గ్రీన్ టీయే, అంటే తను యోగా చేస్తూ ఉన్నారనమాట. సో మార్నింగ్ నేను గ్రీన్ టీ తాగేస్తానులే అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే టీ పెడుతున్నాను. అందుకనే కాదులేండి, నాకైతే చాలా హెడేక్ వచ్చేస్తుంది. ఆ నిద్ర మంచి నిద్రలో లేస్తే తలనొప్పి ఇంకా అలా ఉంటుంది. సో ఇంకా కేక్ అయితే చేయలేదు, సరే అని చెప్పి పాలు ఇచ్చేస్తున్నాను వాళ్ళకైతే, త్వరగా అన్నం పెట్టేస్తానులే నాన్న అని చెప్పేసి కేక్ అయితే ఇప్పుడు చేస్తానన్నమాట. అంటే వాళ్ళకి మార్నింగ్ టైంలో బ్రేక్ పెట్టడానికి ఏమీ ఉండట్లేదు, అందుకని కేక్ అయితే ఇప్పుడు చేస్తాను. సో పిల్లలకైతే బూస్ట్ ఇచ్చేసి ఇంక ఫస్ట్ అయితే నేను వెళ్ళి కొంచెం ఈ టీ అయితే తాగాలన్నమాట. సో ఇంక వాళ్ళ కోసం అయితే పాలు మరగబెట్టేశాను. బూస్ట్ ఇది వరకు అండి మన చిన్నప్పుడు ఒక్క స్పూన్ వేసిన మంచి కలర్ వచ్చేది. ఇక్కడ నేను 2 స్పూన్స్ వేసిన అస్సలు కలరే రావట్లేదు, చూడండి తెల్లగానే ఉంది. ఎందుకో మరి అంటే దాంట్లో స్ట్రాంగ్గా ఉంటుంది కదా, ఆ స్ట్రాంగ్నెస్ లేదనమాట. ఇదివరకు ఏంటి అంటే కొంచెం కొంచెం వేసినా సరే బాగుండేది, ఎక్కువ ఫ్లేవర్ వచ్చేది. ఇప్పుడు ఎక్కువ వేస్తే కానీ ఎక్కువ ఫ్లేవర్ రావట్లేదు. సో ఇంక పిల్లలకైతే పాలు ఇచ్చేసాను. ఆ తర్వాత ఇంకా చెప్పా కదా సూజీ రవ్వ, అదే మనం ఉప్మా రవ్వతోటి కేక్ అయితే చేస్తూ ఉన్నాను. గోధుమ పిండితో చాలాసార్లు చేశాను, చాలా బాగా వస్తుంది. సో ఒకసారి ఇలాగా ఈ రవ్వతో కూడా ట్రై చేద్దాం అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. సో ఇదైతే హాఫ్ కేజీ సూజీ రవ్వ మిక్సీలో పౌడర్ చేసుకుంటున్నాను. అయితే నేను చేసిన తిక్క పని ఏంటి అంటే మొత్తం ఒకటేసారి మిక్సీ చేసేసాను. సో కొంచెం పౌడర్ అయ్యింది కానీ కొంచెం రవ్వ రవ్వగానే ఉంది. సో అలా కాకుండా మీరు ఏం చేస్తారంటే నాలాగా కాకుండా కొంచెం ఫైన్ పౌడర్లా చేయండి, కేక్ అప్పుడు చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఎలా వచ్చింది అంటే ఇప్పుడు కూడా చాలా బాగా వచ్చింది. సో ఎలా వచ్చిందో చూపిస్తాను ఉండండి. సో ఇక్కడ హాఫ్ కేజీ కదా, హాఫ్ కేజీకి 6 ఎగ్స్ తీసుకోవాలి, కాకపోతే 5 ఎగ్స్ తీసుకున్నాను నేనైతే. సో మామూలుగా అయితే ఎప్పుడు నేను పావు కేజీ చేస్తాను కదా, సో పావు కేజీకి 3 ఎగ్స్ అనమాట. సో హాఫ్ కేజీకి కాబట్టి 6 ఎగ్స్ తీసుకున్నా, 6 ఎగ్స్ తీసుకోవాలి. అయితే ఎగ్ తినని వాళ్ళు ఇక్కడ ఎంచక్కా మీరు పెరుగు అయితే తీసుకోండి. సో చాక్లెట్ ఫ్లేవర్ ఉన్నప్పుడు ఏంటంటే పెరుగుతో బాగుంటుంది అనమాట.
సో పెరుగు తీసేసుకోండి ఎగ్స్కి బదులుగా. ఇది ఎగ్తో చేస్తున్నాను కాబట్టి ఎగ్ అయితే ఇలా మంచిగా బీట్ చేసుకోవాలి. సో మనకి ఏంటి అంటే బాగా సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తుంది అనమాట ఇలా చేస్తే మాత్రం. సో ఇక్కడ నేను 5 ఎగ్స్ తీసుకొని ఇలా మంచిగా బీట్ చేసుకున్నాను. సో హాఫ్ కేజీ కాబట్టి 2 glasses oil, 100 ml 100 ml 200 ml. మీరు ఈ ప్లేస్లో బటర్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను రూమ్ టెంపరేచర్లో పెట్టడం మర్చిపోయాను బటర్ని. సో ఇంక మళ్ళీ లేట్ అయిపోతుందని చెప్పేసి ఆయిలే వాడేశాను. ఆ తర్వాత మీరు ఎంత రవ్వ తీసుకుంటారో, మీరు ఈక్వల్ క్వాంటిటీ కావాలి అనుకుంటే ఈక్వల్ వేసుకోండి. కానీ నేను ఒక కప్పుకి ముప్పావు కప్పు చొప్పున వేసుకున్నాను, 1.5 కప్పు వేసుకున్నానండి. 2 కప్స్ రవ్వకి 1.5 కప్పు బెల్లం వేసుకున్నాను. అలాగే ఒక 5 డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ వేసుకున్నాను. సో మీరు ఒకవేళ ఇక్కడ చెప్తున్నాను కదా, వెజిటేరియన్స్ ఎవరైనా ఎగ్ తినని వాళ్ళు పెరుగులో ఆయిల్ లేదంటే బటరు వేసుకొని తర్వాత బెల్లం పొడి వేసుకొని ఇలా మంచిగా బీట్ చేసుకోండి. ఆ తర్వాత కొంచెం వెనీలా ఎసెన్స్ వేసుకోండి. వెనీలా ఎసెన్స్ కూడా వేసుకొని ఇలా మంచిగా ఒక 2 మినిట్స్ పాటు ఇలా మంచిగా బీట్ చేసుకోవాలి. ఆ తర్వాత అంటే అన్ని లిక్విడ్స్ అంటే ఇప్పుడు ఆయిలు, ఎగ్, తర్వాత బెల్లం పొడి, వెనీలా ఎసెన్స్ ఇవన్నీ వేసేసిన తర్వాత ఇలా మంచిగా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, కోకో పౌడరు, ఆ తర్వాత రవ్వ, ఇవన్నీ కలుపుకోవాలన్నమాట. అయితే ఇక్కడ నేను 50 గ్రామ్స్ అయితే తీసుకున్నానండి కోకో పౌడరు. ఇది 50 గ్రామ్స్ది డబ్బా అనమాట. సో హాఫ్ కేజీకి 50 గ్రామ్స్ అయితే సరిపోతుంది. మరీ ఓవర్ చాక్లెటీగా ఉండదు, అలానే చాక్లెట్ లేకుండా ఉండదు. చాక్లెట్ ఫ్లేవర్ మనకి ఎంత కావాలో అంత కరెక్ట్గా 50 గ్రామ్స్ అయితే చాలు కోకో పౌడర్, మరీ ఎక్కువైనా చేదైపోద్ది. సో హాఫ్ కేజీ గోధుమ పిండి అయినా, మైదా పిండి అయినా, రవ్వ అయినా 50 గ్రామ్స్ వేసుకోండి. తర్వాత 2 స్పూన్స్, మరి పెద్ద స్పూన్స్ కాదు, 2 స్పూన్స్ తోటి బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. సో ఈనో కూడా వేసుకోవచ్చు, కానీ ఈనో ఎప్పుడైనా ఇన్స్టెంట్గా చేయాలి అంటే ఈనో వేస్తాను, కానీ నేను ఎక్కువ బేకింగ్ పౌడర్ వేస్తాను. అయితే బేకింగ్ పౌడర్ 2 స్పూన్స్ వేసాను. ఇప్పుడు కొంచెం కొంచెంగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా ఈ రవ్వని, సో అదైతే వేసుకోవాలన్నమాట. సో మళ్ళీ చెప్తున్నాను, రవ్వని మంచిగా పౌడర్ చేసుకోండి, అప్పుడు కేక్ అనేది చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తుంది. సో ఇదిగోండి ఇలా మంచిగా అంతా బీట్ చేసుకోవాలి, కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ కావాలి అనుకుంటే జస్ట్ ఒక 2 స్పూన్స్ వాటర్ అలా వేసాను అంతే. సో ఇదంతా వేసేసిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు మంచిగా ఇలా బీట్ చేసేసుకొని కేక్ మౌల్డ్స్లో వేసేసుకోవడమే. అదే కేక్ ఇది ఉంటుంది కదా కేక్ టిన్, సో దాంట్లో వేసేసుకొని 40 మినిట్స్ పట్టింది నాకైతే. మీడియం ఫ్లేమ్లో 30 to 40 minutes, 30 మినిట్స్కి అయిపోతుంది. కాకపోతే ఒకసారి చెక్ చేయండి, అవ్వలేదు అంటే ఇంకొక 10 మినిట్స్ పాటు అట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఇదిగోండి నాకైతే హాఫ్ కేజీ కదా రవ్వ, హాఫ్ కేజీకి 2 కేక్స్ వచ్చాయన్నమాట. ఇట్లా.
రెండిట్లో వేసేస్తూ ఉన్నాను. ఇలా కేక్ మౌల్డ్లో వేసేసి ఇలా ట్యాప్ చేసేసేయండి. ఎయిర్ బబుల్స్ అన్నీ పోయిన తర్వాత మీరు ఓవెన్లో కావాలంటే ఓవెన్లో, ఓటీజీలో కావాలంటే ఓటీజీలో పెట్టేసుకోవచ్చు. కాకపోతే నాకు స్టవ్ మీదే అలవాటు కాబట్టి నేనైతే స్టవ్ మీదే చేస్తానండి. సో ఒకవేళ ఓటీజీలో పెట్టే వాళ్ళైతే 180 డిగ్రీస్ 40 మినిట్స్ పాటు పెట్టండి. 180 డిగ్రీస్ 40 మినిట్స్ పాటు పెట్టేస్తే మీ కేక్ అయితే వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇంకా ఆ స్టవ్ మీద కూడా ఇంకొక కడాయి పెట్టేసి కేక్ అయితే ఇట్లా పెట్టేయడమే అనమాట. సో రైస్ అయితే ఉడుకుతుంది. రైస్ వచ్చేసిన తర్వాత ఇంకా ఆ స్టవ్ మీద కూడా ఇంకో కేక్ అయితే పెట్టేస్తా. ఇంకా దాంట్లో సాల్ట్, ఇసుక ఇట్లా ఏం వేయాల్సిన అవసరం లేదండి. కాకపోతే కొంచెం బాటమ్ థిక్గా ఉండేది చూసుకోండి అంతే. ఇదిగోండి చూసారా, కరెక్ట్గా 40 మినిట్స్ టైం పట్టింది నాకు. కేక్ అయితే మంచిగా అయిపోయింది. అయితే ఒక చిన్నది ఏమైంది అంటే నేను రవ్వని మంచిగా ఫైన్గా పౌడర్ చేయలేదు, కొంచెం రవ్వ రవ్వగానే ఉంచేసాను అనమాట. సో దానివల్ల ఏంటి అంటే కొంచెం కేక్ అనేది పొడి పొడిగా అట్లా వచ్చింది, అంటే కొంచెం రవ్వ రవ్వగా. మీరు ఏం చేస్తారు అంటే బాగా మెత్తగా పౌడర్ అయితే చేసేసుకోండి. సో ఇంకా కేక్ చల్లారక ముందే ఇంకా డిమోల్డ్ చేస్తున్నాను. పక్క నుంచి మా పిల్లలు అమ్మ ఎప్పుడు కట్ చేస్తావు కేకు అని చెప్పి వాళ్ళకి 1 వీక్ నుంచి అంటున్నాను కానీ చేయట్లేదు. సో ఫైనల్గా ఇంక ఇవాళ అయితే ఇలా చేశాను. కేక్ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. సో అది ఇంకా చల్లారలేదు, అందుకే దీన్ని అయితే పక్కన పెట్టేశాను. సో ఒక కేక్ అయితే మాత్రం ఇంక ఇలా కట్ చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయొచ్చు. కాకపోతే రవ్వను మాత్రం కొంచెం మంచిగా పౌడర్ చేసుకోండి అంతే. సో అదే అనమాట, మా వాళ్ళకైతే ఇంకా కట్ చేసి అయితే ఇచ్చేస్తాను. సో చూసారు కదా కేకు చాలా బాగుందండి నిజంగా, చాక్లెట్ ఫ్లేవర్ తోటి కొత్తగా ఉంది రవ్వతోటి ఇలా కేక్ అయితే మాత్రం. సో మైదా పిండి కంటే కూడా గోధుమ పిండి ఇలా రవ్వతో చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి మంచిగా కేక్ అయితే చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా వచ్చింది. ఇంక పిల్లలకి ఇచ్చేద్దాము. సో ఇదనమాట ఇంక ఇవాళ రెసిపీ అయితే. సో రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తామండి, అప్పటి వరకైతే ఉంటాను, బాయ్. మీకు రెసిపీస్ ఎలా అనిపించాయి ఏంటి అనేది మాత్రం నా కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. సో రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం, అప్పటి వరకు ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.